ఎవరి మీద అంటే వాళ్ళ మీద ఇస్తాను.
ఏయ్, సరే
చాలా చాలా చాలా
డ్రామా దండోరు ఏంటి గెంగిద్దులాట అంటావు నువ్వా?
ఒరే, ఈ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని కొట్టా కొట్టి తప్ప.
ప్రాణేశ్వర
రామా కారాని అపరిశ్రమలు అయితే నేనేమో చేయగలను. భార్య నేనేం మాట్లాడపో, ఏం మాట్లాడాలా?
కాదా ఆయనకి బీ చెప్తున్నాడంటే వేణు అన్నకో మేము రాందానికి ఈ నా కొడుకులు ఎప్పుడంటే వచ్చేది అన్నాడంట. లేట్ అయిన దానికే ఈ నా కొడుకులు ఎప్పుడంటే వచ్చేది.
ప్రాణేశ్వర
దీవెనిస్తున్నావా లేక లేదని పలుకుతున్నావా?
నాదా ప్రాణేశ్వర, కోపము లేక మనవి వినండి ప్రాణవల్ల బుడా. నాది పలుకులే ఆహారకించండి ఆ ప్రాణవల్ల. చిత్తూరు జిల్లా చిన్న నవాబు ప్రాణవల్ల బుడా. గుర్రాన్ని బట్టి ఆ పాత దీవినవో యాడివే. నా మాటలు ఆలకించండి ప్రాణేశ్వర. నాత తూర్పు దేశము తురుక బిడ్డలు ప్రాణవల్ల బుడా.
ఖైదీనవోలేదా.
మూర్ఖురాలు, ఏటి మాట పలుకుతున్నావు?
నట డెబ్బై ఆరు రాజాపి రాజులే ప్రాణవల్ల కూడా. నీ భక్తి సాధ్యముగాక ఖైదీనవోలేదా.
ఓ
ఏటి మాట పలుకుతున్నావు?
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా చిత్తూరు జిల్లా చిన్నబాబు నూట ఎనిమిది మేటిపాలెములు డెబ్బై ఆరు మంది రాజాపి రాజులు టిప్పుల సుల్తాన్ గురమను పట్టలేక ఢిల్లీ వేరి కచేరీ ఖైదీలో ఉండారు ప్రాణేశ్వర.
వినక పట్టలేక
నా కొడక, రంపులు జరుగుతుంటే నవ్వుతా కూర్చుంటావు పైన. నా కొడక నువ్వు ఏమనుకున్నావురా? ముగుడు పెళ్ళం కొట్టాడుకుంటే కిలికిలు నాగుతావా? ఏ బిడ్డ ఆలు మొగులంటే అంత తాస్కారమా? నువ్వు రా, నువ్వేళ్ళు భయపెడతాను బా రా. కాదు మొగుడు పిల్ల కొట్ట ఈ కిలికిల్లా నగితే రా.
ప్రాణేశ్వర
వాళ్ళట అంధాని అనుకుంటావు ఖైదులు ఉండబోకి, వాళ్ళట సైతాన్ని అనుకునేవా ఖైదులో. వాడు సంత బజార్లో చప్పల మేసే షాపుల మే బడవవాడు. వాడు ఎట్లా గురాన్ని మేపి ఉన్నాడో ఇప్పుడే చూడవలను. కొసువు గురాన్ని మేపుకొని జాబు రాస్తాడు వాడు నాకు. వాడు ఎట్లా గురాన్ని మేపి ఉన్నాడో ఇప్పుడే చూడవలను, చూసి తీరవలను. భార్య దీవెనగా బ్రహ్మతో దీవెనిస్తున్నావా లేక ఏ లేదని పలుకుతున్నావా?
ప్రాణేశ్వర కసువు మేసిన గుర్రము కాదే ప్రాణవల్ల కూడా. నట దేవలోకములు రెక్క చేతిని పట్టి సాగినదే.
మూర్ఖురాలా, ఏం మాట పలుకుతున్నావు? వినను విన చాలను.
నాదా ప్రాణేశ్వర, అది కసు మేసిన గుర్రము కాదు, దేవలోకములోంచి రెక్కల సేజిని పట్టి తెచ్చారు. నా మాటలు విని ఢిల్లీ వేరు కచేరికి వెళ్ళొద్దు ప్రాణేశ్వర.
తల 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 నోరుమయ్య బామాల మాది నువ్వు. తల సైతాను మాటలు పలుకుతూ బామ్మ సర్వలు నవ్వుతారే బామ్మ. సరే అందాల మాట అలాడకువేమో ఆడలు బజారులో చప్పరమేసే చేపలమ్మే పడవ వాడు తురుకువనే తవలత్తువనే మధ్యాహ్నమే కననే వాళ్ళ మధ్యాహ్నము తవలత్తులు నేను మరణము ఏ మరణము ఏ మరణము చేశాను బామ్మ.
ప్రాణేశ్వర,
సైతాను మాటలాడిన సర్వాలు నవ్వుతున్నారు, అన్నాడు మాటలాడిన ఆడవాళ్ళు నవ్వుతున్నారా? వాడు ఎంత వాని వాని ఏగితి ఎంతో ఇప్పుడే చూడవలను, చూసి తీరవలను. భార్యతో దీవెనిస్తున్నావా లేక లేదని పలుకుతున్నావా?
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల ముడా నట నల మహారాజు అజూజములోన ఓడిపోవాలేదా?
వినాను విన చాలను.
నట నల మహారాజు అజూజములాడి ఓడిపోవాలేదా? నత కడుపుకు అన్నము లేకనే వాళ్ళు కష్టాలు పడలేదా?
ఏయ్!
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా నల మహారాజు జూదములాడి ఓడిపోయి ఉన్నారు.
వినక
కడుపు కన్నమ లేక, కంటికి నిద్ర లేక అడవుల్లో ఆకలి మేయిచుండారు ప్రాణేశ్వర. నా మాటలు విని ఢిల్లీ వేరి కచేరికి వెళ్ళొద్దు ప్రాణేశ్వర.
మూర్ఖురాలా, ఏటి మాటలు పలుకుతున్నావే? అటు నలమహారాజు మాయ రాక్షసుడు. ఎవరు ఆ నలమహారాజు? అటువంటి రాక్షసుడు అనుకున్నావా? ఇక చూరుచుందరా. ఏటి మాటలు పలుకుతున్నావే?
ప్రాణేశ్వర, పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు నీవు ఆలకింపడం లేకుండా ఉన్నావు.
వినను విన జాలను.
నాలుగు నీతి పలుకులు చెప్పేది ఆ నీతైనా విందురా?
అంటే నీతి పలుకులామిడి తెలుపము దేవి.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల బుడా నట ధర్మరాజైనా జూదములోన ఓడిపోయాడేగా.
పిరికి బంద పిరికి మాట నాతో పలుకుతున్నావా?
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా ధర్మరాజు కూడా జూజుమాడి ఓడిపోయి ఉన్నారు.
వినక
నా మాటలు విని ఢిల్లీ వేరి కచేరికి వెళ్ళొద్దు ప్రాణేశ్వర.
మూర్ఖురాలా. అట్టి ధర్మరాజు తన ఆస్తి కోసమై అబద్ధమాడిన వాడు ఎవరు? అట్టి ధర్మరాజు అటువంటి పాపాత్ముడు అనుకున్న వైకి చురుతున్నారు.